Hi friends, welcome to Mari Farmer Vlogs YouTube channel. Guys, ఈరోజు అయితే మనం వీడియో తీయడానికి ముఖ్యమైన కారణం ఉంది. అదేమిటంటే కర్నూలు జిల్లా కోసిగి మండలం అగసనూరు గ్రామం అనే గ్రామం నది పక్కన అయితే శ్రీ శ్రీ రాఘవేంద్ర స్వామి గుడి అయితే కట్టడం జరిగింది. వాళ్ళైతే ఇంతవరకు అయితే మేము కట్టినామంటే అక్కడ ప- రైతులు అయితే చెప్పినారు. ఇప్పుడు ఇక్కడ పని ఉంది, కొద్దిగా వీడియో తీయండి అన్న, మీ వీడియో తీస్తే ఎవరైనా సపోర్ట్ చేస్తారేమో అంటానంటే మేమైతే ఈ వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే ప్రతి ఒక్కరూ సహాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ వీడియోని తెలిసిన వాళ్ళ షేర్ చేయండి, మీరు సహాయం చేయని చేయకపోయినా పర్లేదు. ఇంతవరకు అయితే మా సబ్స్క్రైబర్స్ నుండి ఏ సాయం కోరలేదు. ఫస్ట్ టైం ఇప్పుడైతే ఈ వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్. చాలా మంది అనుకుంటున్నారు వీళ్ళైతే ప్రమోషన్ చేస్తున్నారని, మేమైతే ఓన్గా చేస్తున్నాం ఫ్రెండ్స్, దేవాలయం కోసం కాబట్టి ఫస్ట్ టైం అయితే ఇదే వీడియో తీయడం ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడైతే స్క్రీన్ మీద ఫోన్పే స్కానర్ ఇస్తాం, ఫోన్పే నెంబర్ కూడా ఇస్తాం. తోచినంత రూపాయి కానీ పది రూపాయలు కానీ సహాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఉన్న దేవుళ్ళని అయితే ఇక్కడ పక్కన రేకుల షెడ్లో మొత్తం అందరి దేవుళ్ళని అయితే నిర్మించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ గుడి నిర్మాణానికి తోచినంత సహాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ సపోర్ట్ చేస్తారని. జై శ్రీరామ్, జై కిసాన్, జై జవాన్. Thank you friends.